తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముద్రబోయిన గారికి, అలాగే జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు బండెడ్డి రామకృష్ణ గారికి, అలాగే జనసేన గన్నవరం ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ గారికి, బోస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నా సహచర నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ, వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జనవరి 27వ తారీఖున నారా లోకేష్ గారు పాదయాత్ర స్టార్ట్ చేశారు కుప్పం నుంచి. అది మనందరికీ తెలిసిన విషయమే. జనవరి 27 నుంచి నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఏదో ఒక అడ్డంకు సృష్టిస్తాం, కరెంటు తీసేయటం, వేదిక దగ్గర ఇష్యూలు పెడతాం, జనాలు రానికపోవడం, రకరకాల ఇబ్బందులు గురి చేస్తా ఈ వైసీపీ మంత్రులు ఒకడు గుడివాడలో మాట్లాడితే, ఒకడు అనకాపల్లిలో మాడితే, ఇంకో మంత్రి ఇంకో ఊర్లో మాడితే, అలాగే నగరంలో మాడితే, ఇట్టా ప్రతి మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి పదవులు ఇచ్చింది శాఖలను పర్యవేక్షిస్తానికో పరిపాలన చేస్తాకనే విషయం మర్చిపోయి వాళ్ళ బాధ్యతలు గాలికి వదిలేసి కేవలం నారా లోకేష్ గారి పాదయాత్ర మీద విమర్శలు, నారా లోకేష్ గారి మీద విమర్శలు చేస్తంతోనే దాదాపు 2-3 నెలల సమయం వాళ్ళు గడిపిన పరిస్థితి. ఈ 2-3 నెలల్లో నారా లోకేష్ గారు పాదయాత్రలో రాటుదేలి ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకుని ప్రజలు నేరుగా కలిసి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఎట్టా మాట్లాడతామో, పాదయాత్ర చేయకముందు నారా లోకేష్ బాబు వేరు, పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత నారా లోకేష్ బాబు వేరు అంటాం ఏమాత్రం అతిశయోక్తి లేదని నేను భావిస్తున్నాను. నాయకుడుగా ప్రజల నుంచి యాక్సెప్టెన్స్ కానీ, రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి chandrababu naidu గారి తర్వాత దశ దిశ నిర్దేశించేది లోకేష్ బాబే అని ప్రజలందరూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ భావించే పరిస్థితికి లోకేష్ బాబు ఈ పాదయాత్ర ద్వారా ఎదిగాడని నేను భావిస్తూ, మన కోసం ప్రజా సమస్యలు తెలుసుకుంటూ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆత్మస్థైర్యం నింపడానికి ఒక 3 సంవత్సరాల పాటు పిచ్చివాగుడు వాగిన ప్రతి ఒక్కరికి సమాధానం చెబుతా, కార్యకర్తలను కలుస్తా, నియోజకవర్గాలని నియోజకవర్గంలో పార్టీని పటిష్టం చేస్తా పాదయాత్ర చేసిన నాయకుడికి కనీసం సంఘీభావంగా మనం ముగింపు సభకు వెళ్ళాల్సిన బాధ్యత ఉందని నేను భావిస్తున్నాను. ఎంతమంది వస్తే అంతమంది వెళ్దాం, 1000 మంది వస్తారా, 2000 మంది వస్తారో, 3000 మంది వస్తారా, గన్నవరం నుంచి అన్నిటికన్నా ఎక్కువ మంది వచ్చిన ఏర్పాట్లు నేను చేస్తా. దానికి మీరు గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ మాట్లాడి మండల పార్టీ అధ్యక్షులు తెలియజేస్తే ఏర్పాట్లు చేద్దాం. అలాగే నేను ఈ నియోజకవర్గానికి రాకముందు నియోజకవర్గంలో దుర్భర పరిస్థితులు ఉన్నప్పుడు ఆగస్టు 19వ తారీఖున నేను తెలుగుదేశం పార్టీలో చేరా. అంతకుముందు వరకు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ బీఫారం మీద గెలిచి అదే పార్టీ వాళ్ళని ఎదిరించి, అదే పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి, అదే పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టి ఇలాంటి పనికిమాలిన చర్యలకు ఎన్ని పాల్పడినా ఆ టైంలో ఆ 3 సంవత్సరాల పైకాలం ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరించి ఈ పార్టీని ముందుకు నడిపిన బొత్స అర్జున్ గారికి, ఆయనతో పాటు నడిచిన కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ నడిపిన అర్జున్ గారి కుమారుడు బోస్ గారికి రాబోయే కాలంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత సముచిత స్థానం కల్పిస్తానని బాబు గారు చెప్పారు. అది నేను కూడా ఆ బాధ్యత తీసుకుంటా, రవీంద్ర గారు కూడా ఆ బాధ్యత తీసుకుంటారని మీకు తెలియజేస్తూ, ఆ రోజున పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసినాడు ఎవడైనా హీరోనే. పార్టీ బాగున్నప్పుడు అధికార పార్టీలో చేరేవాడు ఏముంటుంది, జీరోనే ఎవడైనా. పార్టీ అధికారంలో లేనప్పుడు పనిచేసిన వాళ్ళ ప్రతి కార్యకర్తకి నేను సెల్యూట్ చేస్తున్నా. ఆగస్ట్ 19th నేను తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు కానీ, లోకేష్ బాబుతో పాదయాత్రలో పాల్గొన్నప్పుడు కానీ, లోకేష్ బాబు బహిరంగ సభలో కానీ, అలాగే chandrababu naidu గారు అరెస్ట్ అయిన సెప్టెంబర్ 9న కానీ, అలాగే ఆయన జైలు నుంచి విడుదలైన నవంబర్ 1వ తారీఖు రాత్రిని హనుమాన్ జంక్షన్ బొమ్మలూరు దగ్గర 11:45కి ఆయన ప్రవేశిస్తే ఆయన రామవరప్పాడు రింగ్ రావడానికి 5 అయింది, తెల్లారగట్ట 5 అయింది. అంటే 5 గంటల 25 నిమిషాల పాటు ఆశాంతం గన్నవరం నియోజకవర్గంలో రోడ్లు బారుతో నిలబడిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, గన్నవరం నియోజకవర్గ ప్రజలకి ఈ అరెస్ట్ అక్రమం అని భావించి ఎవరన్నా పాల్గొంటే, వైసీపీ శ్రేణులు కూడా ఎవరన్నా పాల్గొంటే వాళ్ళకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే మొన్న chandrababu naidu గారు మళ్ళీ ఈ నియోజకవర్గం గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చి ఆయన 2 గంటలకు బయలుదేరితే సాయంత్రం 5:30 దాటింది, కేవలం 9 కిలోమీటర్ ప్రయాణం చేయటానికి. అలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ నియోజకవర్గ తెలుగు యువత నాయకులకి, తెలుగు యువత సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాంటి ర్యాలీ నభూతో నా భవిష్యత్ మళ్ళీ చేయాలన్నా చేయలేనంత బ్రహ్మాండంగా చేశారు. మీ తెలుగు యువత సభ్యులు ఎలా ఉంటే ఈ ఎన్నిక ఆడుతూ అసలు మ్యాటరే కాదు. గతంలో నేను ఎడ్ల పందాలు ఒక పెదనాన్న 72, 73లో మా పెదనాన్న మహానందిలో ఫస్ట్ టైం ఈ సర్కార్ జిల్లా నుంచి గెలిచింది మా ఒంగోలు ఎడ్ల జతలు మేపి. ఇంకో పెదనాన్న యార్లగడ్డ రాజగోపాలరావుని వంగవీటి రంగా గారి మీద పోటీ చేసి ఓడిపోయాడు 85లో తెలుగుదేశం పార్టీ నుంచి. ఒక పెదనాన్న రాజకీయ వారసత్వం, ఇంకో పెదనాన్న ఎడ్ల పందాలు 7-8 కోట్లు తగిలేశా. నేను వరుసగా 2008, 2009, 2010 3 సంవత్సరాలు మహానంది గెలిచా. ఎడ్ల పందాలు ఎప్పుడైనా ఓడిపోతే వెంటనే గిత్తను మార్చుకుంటే దామోదర్ రెడ్డి గారు అప్పుడు IT మంత్రి, నేను కుక్కల నాగేశ్వరరావు గారు, అలాగే ఇప్పుడున్న గుడివాడ శాసనసభ్యుడు, అతని పేరు ఎత్తడం కూడా టైం వేస్ట్, అతను ఇలాంటి వాళ్ళం ఎట్లు మేపి అప్పుడు 2 రోజులకే గిత్తను కొని మళ్ళీ కొట్టేవాళ్ళం. కానీ ఈ ఎలక్షన్ దరిద్రం ఏంటంటే 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది కాబట్టి 5 ఏళ్ళు వేచి చూడాల్సిన దుస్థితి ఉంటుంది కాబట్టి రాజకీయాల్లో వెయిట్ చేయక తప్పని పరిస్థితి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా తెలుగుదేశం నాయకులు కార్యకర్తల సహకారంతో, తెలుగు యువత సహకారంతో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం ఖాయమని మీకు మరోసారి తెలియజేస్తూ, అలాగే పార్టీలో యాక్టివ్గా లేని నాయకులకి కార్యకర్తలకి చాలామందికి నేను ఫోన్లు చేశాను. పార్టీ ఆఫీస్ ఇస్తే దాదాపు ఒక 600 ఫోన్లు చేశాను. ఇప్పటికి ఇంకా చేయాల్సి ఒక 300 ఉన్నాయి. వాళ్ళందరినీ యాక్టివ్ అవ్వమని కోరుకుంటూ మొన్న chandrababu naidu గారు పిలిపించారు నన్ను మొన్న సాయంత్రం. తెలుగుదేశం పార్టీలో మనకున్న లక్ష్యాలు రెండు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి ఏదో ఒక కారణంతో ఇన్యాక్టివ్గా ఉండిపోయిన వాళ్ళు ఒక సెక్షన్ ఆఫ్ పాపులేషన్ అయితే, తెలుగుదేశం పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడిలో పాల్గొనకుండా ఉన్న ఏ నాయకుడినైనా కార్యకర్తనైనా పార్టీలోకి తీసుకోమన్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అభ్యంతరం లేని ఏ ఊర్లోనైనా త్వరగా తీసుకోమన్నారు, ఎన్నికలు వస్తున్నాయని. దానికి మీ తెలుగుదేశం పార్టీ, మన తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులందరూ సహకరించాలని కూర్చుని మాట్లాడదేమన్నా సమస్య ఉంటే. కానీ అంతిమ లక్ష్యం, ఉమ్మడి లక్ష్యం తెలుగుదేశం జెండా ఎగరవేయటమే కాబట్టి మీరందరూ సహకరించాలని పెద్ద మనసుతో మిమ్మల్ని అభ్యర్థిస్తూ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కూడా నవంబర్ 16వ తారీఖున మొన్న సర్నాల బాలాజీ వాళ్ళ పార్టీలో చేరినప్పుడు అసలు మనం మొదలే పెట్టాల. కానీ ఈ రోజున ఆ రోజున 166వ స్థానంలో ఉందని నేను బాధపడ్డా. గన్నవరం నియోజకవర్గం 175 సీట్లలో ఇవాళ మనం 40వ స్థానంలో ఉన్నాం. నెల రోజులు గడిచేపటికి దాదాపు 26,000 ఇళ్ళు అయిపోయినాయి. అది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో సాధ్యమైంది. మీరే మరింత ఉత్సాహంతో పనిచేసి ఈ నెలాఖరుకు కనీసం జనవరి ఫస్ట్ వీక్ కన్నా 70-80 వేలు ఇళ్ళకి వెళ్తే మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తామో ప్రజలకు తెలియజేసే అవకాశం కలుగుతుంది, ప్రజలకు కూడా తెలుస్తుంది. అది కర్తవ్యంగా భావించేయమని మిమ్మల్ని మరోసారి కోరుకుంటూ, అలాగే తొందరలో కోఆర్డినేషన్ కమిటీలు వేద్దాం. అలాగే ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దయచేసి పార్టీకి సుశిక్షితమైన కార్యకర్తలు కానీ నాయకులు కానీ, నాయకులు ఎలాగో ఉన్నారు, కార్యకర్తలు ముగ్గురు నలుగురునో సూచించండి ప్రతి బూత్కి. అలాగే తెలుగు యువత నుంచి కూడా ఒక ముగ్గురు నలుగురునో సూచించండి. ఒక 8 మందిని ప్రతి బూత్కి దాదాపు జనవరి పండగలోపు ఇస్తే మీరు తర్వాత కార్యాచరణ కూర్చొని మాట్లాడుకుని ఏం చేద్దామో, ఎలా ఎన్నికలు ఎదుర్కొందాం అనేది మళ్ళీ ఆలోచన చేద్దాం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గన్నవరం నియోజకవర్గ నాయకులకి కార్యకర్తలకి మరోసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే కుల రవీంద్ర గారికి, ముద్రబోయిన వెంకటేశ్వర గారికి, బోస్ గారికి, బండెడ్డి రామకృష్ణ గారికి, చలమలశెట్టి రమేష్ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.